హలో అండి, హాయ్ అండి, బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. I hope మీరు కూడా బాగుండాలి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయాలి. మన ఛానల్ పైన మీ బ్లెస్సింగ్స్ తప్పకుండా ఉండాలన్నమాట. నేను వచ్చేసి పొద్దున లేచిన అంటే ఇంట్లో పని చేసుకున్నామా, నాలుగు వీడియోలు పెట్టుకున్నామా, కాముగా నాలుగు రెండు మూడు జాకెట్లు కుట్టుకున్నామా, పిల్లలను చూసుకున్నామా అనే టైప్ అనమాట. వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వన్స్ అగైన్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోతున్నారు. చూసిన వాళ్ళు ఒక five members, at least five members అన్న లైక్ చేసి హైపే అనే బటన్ ప్రెస్ చేసిన అంటే నా వీడియో చాలామందికి వెళ్తుందన్నమాట. వెళ్ళేదానికి మీ సపోర్ట్ అనమాట. ఇక్కడ వచ్చేసి నేను బ్లౌజులన్నీ కుడుతున్నా కానీ చెప్తారు కదా, కుట్టిన దగ్గరనే పక్కకు కూడా వేయకుండా అన్నీ కుర్చీ మీద ఆంచి పెడుతున్నాను అనమాట. హెమ్మింగ్లు వేయలేదన్నమాట, అట్లే ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే కట్ పీస్ చీరలు వేరే వాళ్ళవి అనమాట. మొత్తం అన్నీ ఏడో ఎనిమిది ఉన్నాయి. మొత్తం ఈరోజు అయితే నాలుగేమో కుట్టినాను, కట్ పీస్ జాయింట్ చేసినాను. అంటే కట్ పీస్ చీరలు వచ్చి ఎక్కువ పని అనమాట. అంటే ఒకటి చిన్న పోగు పెద్ద పోగు మ్యాటర్ మొత్తం మళ్ళీ తర్వాత చెప్తాలేండి. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ ఇంకా మడత పెట్టేసి ఇంకా మంచం నిండా బట్టలు, కింద పీసులు అన్నీ, కసువులు బోకులు అన్నీ ఎక్కడెక్కడ పని అక్కడే ఉందన్నమాట. ఇంకా మనం లేసేసి వంట అన్నీ చేసేసుకోవాలి కదా, మళ్ళీ పిల్లలు అయితే నిద్రకు వస్తారనమాట. నేను పగులు చేసే వర్క్ అయితే ఇదే అండి. అంటే ఏం చేయను అనమాట. పొద్దున్నే లేస్తే ఇప్పుడు ఇంకా రెడ్డి ఇంట్లో ఉన్నాడు కాబట్టి మేఘ అయితే ఈరోజు అంగన్వాడికి అయితే పంపించాను. తర్వాత ఏంటంటే వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ కొంచెం మా ఆయన డ్యూటీకి పోయిన తర్వాత పిల్లలు పోయిన తర్వాత మిషన్ ఎక్కుతాను అనమాట. అన్నం తినే టైంలో తప్ప, నీళ్ళు తాగడానికి తప్ప మిగతా టైంలో అయితే ఎప్పుడు మిషన్ దిగను అనమాట. ఏందక్క మిషన్ మీదనే ఎప్పుడు కూర్చొని ఎన్ని ఏం కుడుతున్నావేంటి అనుకుంటా, ఏదో తగినన్ని ఒకటో రెండో మూడో కుట్టుకుంటే ఏదో ఇంట్లోకైనా వస్తుంది కదా అనే టైప్ అనమాట. ఖాళీగా ఉండడం ఎందుకనేసి నిజంగా వీడియోస్ మీద అయితే హోప్ అయితే వదిలిపెట్టేసుకుంటాను అనమాట. ఛానల్ మీద నాకైతే హోప్ అయితే లేదనమాట. ఎందుకో కొంచెం నెగిటివ్గానే అనిపిస్తుంది అనమాట. అవుతుందే కాదా, అవుతుందే కదా అనే ఫీలింగ్లోనే ఎక్కువ ఉండిపోతున్నాను అనమాట. కొంచెం భయం వేస్తుంది కూడా, అవసరమా ఇంత ఇంత పెట్టడం అవసరమా, వదిలేసుకుందాంలే ఎందుకు ఇంకా ఎన్నాళ్ళు అంటే ట్రై చేద్దామని అనిపిస్తుంది అనమాట. నాకే నాకు నాకు ఎప్పుడు అనిపిస్తుందో ఎప్పుడు దీన్ని ఎత్తుతానో ఛానల్ని చెప్పలేను అనమాట. అంతవరకు భరించండి, తర్వాత ఫ్రీగా ఉండండి. నా నా సబ్స్క్రైబర్స్ కోసం అయితే చెప్తున్నాను అనమాట. చాలా హార్డ్ వర్క్ అండి. నేను ఎవరితో కూడా చెప్పైతే ఎవరితో కూడా సబ్స్క్రైబ్ చేయించుకోలేదన్నమాట. జస్ట్ ఇలా అడుగుతాను తప్ప మన వీడియో ద్వారా ఎవరిని కూడా పర్సనల్గా ఫోన్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పడం అయితే ఎవ్వరికి జరగలేదన్నమాట. మా ఊర్లో అయితే చాలామంది చూసి నన్నే అడిగిన వాళ్ళు ఉన్నారనమాట, నువ్వు వీడియోలు పెడుతున్నావే అని. అంతవరకు నాకు తెలియదు అనమాట మా ఊర్లో. ఇప్పుడైతే మా ఊర్లో మొత్తం నా వీడియోలు అందరూ ఫాలో అవుతున్నారు అనమాట. జస్ట్ ఏదో చెప్తారు కదా, టచ్ చేసి అందరూ చూసి వెళ్తున్నారని లైక్ అయితే ఎవరు కొట్టరు అనమాట. ఆల్మోస్ట్ మా ఊర్లో చాలామంది డిస్కషన్ కూడా నా గురించి, లెక్క వస్తుందేమో, అట్ట పెడుతుంది ఇటు, ఇలా రకరకాలు ఉంటాయి కదా, అలా మాట్లాడుకుంటున్నారు అనమాట. మనకేం I don't care, తప్పైతే చేయలేదు కదా. నార్మల్గా వీడియోస్ పెడుతున్నాను, పద్ధతిగా వ్లాగ్ పెడుతున్నాను. నాకు ఇంట్రెస్ట్ అనమాట ఇలాంటివి. పల్లెటూరులో ఏమనుకుంటారు, అవసరం అది ఇది అనుకుంటారు, కానీ చెప్తాం కదా కొన్ని కళలు అంటూ ఉంటాయి మనిషికి అనేసి, కొన్ని కొన్ని ఉన్నాయన్నమాట. మరి ఇప్పుడే చెప్తే ఓవర్గా ఉంటుందిలేండి, తర్వాత చెప్తాను. మనకు సక్సెస్ వచ్చిన తర్వాత చెప్పుకుంటే బాగుంటాయి అనమాట. ముందే చెప్పుకున్నామంటే మన డప్పు మనమే కొట్టుకునేట్టు ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకేం చేద్దాం, అన్నీ ఎత్తిపెట్టేసి కసువులన్నీ ఊడ్చుతున్నాను అనమాట. మా పిల్లలు ఇంట్లో ఉండేదానా యాడ ఇవి బొమ్మలు అయితే గంపకేసి పెట్టినా అనమాట. బొమ్మలు, కాగితాలు, పేపర్లు అనేవి చించి చించి పెడతారనమాట ఇద్దరు. బా బీభత్సం రచ్చ రచ్చ చేస్తారనమాట ఇల్లు. ఇంకా కసులన్నీ వచ్చేసి వంట అయితే మొదలు పెట్టారనమాట. నాకు పెద్ద పని అనమాట మిషన్ దిగినా అంటే. నాకు ఏంటంటే ఇంకో టెన్షన్ ఏదంటే పిల్లలు తొందరగా నిద్రపోతారు కదా, వంట తొందరగా కావాలి, ముందే లేచి చేసుకోవచ్చు కదా, అంత టెన్షన్ ఎందుకంటే బ్లౌజులు కూడా కుట్టాలి కదండి. నైట్ ఎలాగో పని చేసుకోవచ్చు, నైట్ టైం ఇంకా పిల్లల్ని పెట్టుకొని బ్లౌజులు అయితే కుట్టలేం కదా. నాకుండే తలనొప్పికి అయితే నేను అస్సలు ఆ ప్రయోగం అయితే చేయలేను అనమాట నైట్ టైం కుట్టడం. అందుకోసం కొంచెం లేట్గానే ఐదు, ఐదు పదైదు, ఐదున్నర అవుతుంది అనమాట నేను మిషన్ దిగే కొద్దీ. తర్వాత ఇంట్లో పని చకచక కొంచెం లేట్ అయినా చేసుకోవచ్చు, కానీ మిషను కుడతా ఉన్నామంటే బా నైట్ కుట్టాలంటే కొంచెం కష్టం అనమాట. కళ్ళకు చాలా దెబ్బ అనమాట, ఎఫెక్ట్ అవుతుంది అనమాట ఖచ్చితంగా. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను తిరుగుతున్నాను తిరుగుతున్నాను ఎక్కడికైనా టాపులు అయితే ఎక్కినా అనమాట. ఇంట్లో కొంచెం బువ్వ అందుకు మిగిలిపోతుంది కదా, అది మా అక్క వాళ్ళకి ఎనుములు ఉన్నాయన్నమాట. వాళ్ళకి వేసినామంటే ఇంకా మనం పడేయకుండా అవి తాగుతాయి కదా అనేసి ఇంకా పిలిచడానికి అనేసి అలా ఎక్కినా అనమాట. నా మా పిల్లలు నేను ఆడున్నే నా వెనకమ్మడి తిరుగుతూ ఉంటాను, ముఖ్యంగా మా మేఘగాడు అనమాట. అలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి నేను కూర వచ్చేసి పచ్చిమిరపకాయల కారము రసం అయితే పెడుతున్నాను అనమాట. రైస్ అయితే పెట్టాను. రోజు సంగటి చేసినా కూడా తినరు అనమాట, డే బై డే అయితే తింటారు ఎలాగోలా. ఇంకా నేను ఇక్కడ రసం చేస్తున్నాను. రసానికి వచ్చేసి ఈ మధ్య నేను పిల్లలకైతే పంపించే స్కూల్కు చిన్నోడు వెళ్ళినప్పటి నుంచి మిక్సీ పడతాను అనమాట. అంటే కొంచెం మిరియాలు, జీలకర్ర, నాలుగు టమోటాలు, కొంచెం చింతపండు బాగా మెత్తగా మిక్సీకి పట్టేసి తర్వాత డైరెక్ట్ తర్వాత వేసేస్తాను అనమాట. తర్వాతలో కొంచెం ఉప్పు, పసుపు, లైట్గా రసం పౌడర్ అలా కొంచెం లైట్ లైట్గా, అంత ఎక్కువ ఘాటుగా కారంగా అయితే చేయను అనమాట. లైట్గా కొంచెం స్వీట్నెస్ కోసం బెల్లం అయితే వేస్తాను అనమాట. రసం అయితే ఇలా అయితే కాంచుతాను అనమాట. నెక్స్ట్ పచ్చిమిరపకాయలు కారం అయితే వేయించినాను. తర్వాత అయితే కరెంటు పోయిందనమాట. ఎంతసేపటికి రాలేదనమాట. బాగా దంచేది కూడా చూపిద్దాం అనుకున్నాను, కరెంట్ అయితే లేదనమాట. అందుకోసం రోట్లో అయితే లైట్ వేసేసుకొని దంచేసాను అనమాట. పిల్లలైతే ఇక్కడైతే తిన్నారు, పడుకున్నారు కూడా. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ దోశ పిండి, ఇది ఒక పెద్ద పని అండి. దోశ పిండి పెట్టేసినామంటే మిక్సీ కాడ గంటలు గంటలు నిలబడుకొని మిక్సీ పట్టాలన్నమాట. ఎలాగోలా మిక్సీ అయితే పట్టేసిన. ఆ మిక్సీ ఏంటంటే కొంచెం లోడ్ ఎక్కువ అయితే అస్సలు పనిచేయదు అనమాట. అంటే ఒక్కసారి రెండు సార్లు గిన్నెకి వేసి కొట్టినామంటే పనిచేస్తుంది అనమాట. మూడోసారి నాలుగోసారి పది నిమిషాలు గ్యాప్ ఇవ్వాలని అనమాట. కింద బటన్ అయితే పడిపోతూ ఉంటుంది అనమాట. దోశ వేయాలంటే ఇది ఒక ప్రాబ్లం మిక్సీతో నాకు. ఇంకొకటి ఏంటంటే ఇంకా రేపటికి నేను ముందే అనుకుంటాను అనమాట, ఈరోజు నైట్ ఏం చేయాలి. నైట్ అయితే ఖాళీగా పదకొండు పన్నెండు ఖచ్చితంగా అవుతుంది అనమాట నేను పడుకునే కొద్దీ. ఇంకా ఏం చేయాలి రేపటికి, ఏమన్నా బ్లౌజులు కటింగ్ లేకపోతే కటింగ్ చేసుకుంటాను, కటింగ్ ఉన్నాయంటే హెమ్మింగ్ వేసేసుకుంటాను అనమాట. ఇక్కడ హెమ్మింగ్ వేసేది కూడా ఉంది, బట్ ఏంటంటే ఇవన్నీ కట్ చేసుకున్నామంటే కొంచెం అయిపోయినాయంటే మళ్ళీ ఎప్పుడైనా హెమ్మింగ్ అయితే చేసేసుకోవచ్చు అనేసి కట్ పీస్ చీరలు అయితే మూడు పక్కన ఉన్నాయన్నమాట. దీంట్లో అయితే బ్లౌజులు అయితే రాలేదనమాట. అందుకోసం నేను ఇవి కట్ చేస్తున్నాను అనమాట, క్రాస్ అయితే తీస్తున్నాను అనమాట. ఇంకోటి ఏంటంటే ఏందక్క ఇలా కట్ చేసి పరపర చింపుతున్నాం అనుకోండి, అన్నీ చినగవండి, మనం జాగ్రత్తగా చింపాలన్నమాట. కొన్ని మాత్రమే చినుగుతాయి. నేనేంటంటే ఇంతకుముందు బసమ్మటి కుట్టాను కాబట్టి నాకు ఐడియా ఉందన్నమాట. ఇంకా సేమ్ క్లాతే కాబట్టి బసమ్మత్తయ్య కట్ చేసినప్పుడు ఇంక అందుకోసం నేను ఇలా అందాజుకైతే చించేస్తున్నాను అనమాట. మనము స్టార్టింగ్లో వన్ ఇంచ్ మాత్రం పెట్టి కట్ చేసినామంటే అదే పో అదే పీసు లాస్ట్ వరకు వచ్చిందంటే చింపినప్పుడు స్ట్రైట్గా ఉన్నట్టు అనమాట. మధ్యలోకి వెళ్ళిపోయిందంటే ఇంకా మళ్ళీ ఫస్ట్ నుంచి ఇంకొక కొంచెం కట్ చేసి మళ్ళీ ఇలా చించేసినామంటే స్ట్రైట్గా రావాలన్నమాట. అలా నీట్గా మొత్తం అన్ని దాంట్లకు చీరలు అన్ని దాంట్లకైతే ఇలా తీసేస్తున్నాను అనమాట. తీసేసినామంటే రేపు జస్ట్ దీనిలో పాల్సలు వేసేసి మధ్యలో కుట్టు వేసేయడమే అనమాట. ఇది పెద్ద తతంగం అండి. మామూలుగా చీరలకైతే ఆ పక్క ఈ పక్క అంచులు కుట్టేసి పాల్స్ దీనిలకు మధ్యలో రెండు కుట్లు వేయాలి, ఆ పక్క కుట్టాలి ఈ పక్క కుట్టాలి, పాల్స్ కుట్టాలి, లేట్ అవుతుంది అనమాట. అందుకే ప్రాసెస్ జాకెట్ తొందరగా అయిపోయినాయి, చీరలు ఎక్కువ ఉన్నాయి కదా, ఈ కుట్టడానికి లేట్ అవుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇది నా వ్లాగ్ వచ్చేసి. ఇలా అయితే నేను ఇంట్లో పని అయితే ఈ విధంగా పిల్లలతో చకచక చకచక చేసుకోవాలన్నమాట. రోబో కన్నా ఎక్కువగా పరిగెత్తాలన్నమాట పనులు, అలసిపోను అనమాట. ఎంత చేసినా కూడా చేసుకోవాలా చేసుకోవాలా అనిపిస్తానే ఉంటుంది, ఖాళీ అంటూ ఎప్పుడు ఉండను అనమాట. తర్వాత వీడియోస్ అంట అవంట ఇవంట నేను ఖాళీగా ఉండేదంటూ ఏముండదు అనమాట. నా పని, మా పిల్లలు, నా ఇది ఒక ప్రపంచం అనమాట నాకు ఈ పని. ఓకే అండి, బాయ్ ఫ్రెండ్స్. చెప్పుకుంటూ పోతే.